ఈ మధ్య జరిగిన పరిణామాలు చూస్తుంటే మా వైసీపీలో ఉన్న కౌన్సిలర్సు ముగ్గురు మా వైసీపీ నీడి తెలుగుదేశంలో పార్టీలో చేరారు. వార్తలన్నీ వస్తున్నాయి. ఈవేళ కూడా నైన్త్ వార్డు కృపారావు భార్య కూడా వెళ్ళి చేరింది. కృపారావు కానీ, మరి అమరయ్య కానీ, మరి గద్దె శేష్ కుమారి కానీ ఏంటో వాళ్ళ అంతరాత్మ అడిగితే క్వశ్చన్ చేసుకుంటే తెలుస్తుంది. కృపారావు ఒక పైసా పెట్టి గెలవగల స్తోమతలో ఉన్నాడా? వీళ్ళు గెలుస్తానికి కారణం ఎవరు? పార్టీ. వీళ్ళని గెలిపించింది డబ్బు ఖర్చు పెట్టింది ఎవరు? పార్టీ. అనామకులను లాంటి వాళ్ళని తీసుకొచ్చి నించోపెట్టి పార్టీ డబ్బు ఖర్చు పెట్టి గెలిపిస్తే ఇవాళ మీరు ద్రోహం చేసి, పార్టీకి ద్రోహం చేసి డబ్బు కాశించి ఆ పార్టీలోకి వెళ్ళారు. అంతేకాకుండా వీళ్ళు నిన్నే వచ్చి అరుణన్న కలిశారు. ఈ వెళ్ళిన కృపారావు వాళ్ళు నిన్న ఈ టైంలో కూడా అరుణన్నతోనే ఉన్నారు. సరే, వాళ్ళేదో డబ్బు ఇస్తాను, మాకు అంత ఇస్తున్నారు ఎంత అంటే వెళ్ళండి మా పార్టీలోనే ఉండండి, వెళ్తే వెళ్ళండి, మళ్ళీ తిరిగి మా పార్టీలోకి రండి అని కూడా చెప్తూ జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు వాళ్ళ తెలుగుదేశంలో ఉన్న చారి గారు మా పార్టీలోనే క్రియాశీలంగా ఉన్నాడు, అన్నీ మా పార్టీలోనే చేశాడు. ఇప్పుడు కూడా ఆయన మాతో టచ్లోనే ఉన్నాడు. మరి అమరయ్య గారు చూసుకుంటే అన్ని సహాయాలు చేసాం అమరయ్య గారికి. గద్దె రమేష్ గారికి నిన్న కాక మొన్న వారం కింద కూడా ఏం చేసామో ఆయన అంతరాత్మ తెలుసు. పబ్లిక్లో ఎట్లా చెప్పలేకపోతున్నాం. ఆయన అంతరాత్మ కోసం చేసుకుంటే ఎంత తీసుకున్నారు, ఏం చేశారో కూడా తెలుసు. మరి కృపారావు కూడా ఏం చేసామో కూడా అతని అంతరాత్మ తెలుసు, వాళ్ళ భార్యకు తెలుసు, అన్నీ తెలుసు. ఇలాంటి వ్యక్తులు పార్టీని నమ్ముకొని పార్టీ గెలిపిస్తే పార్టీకి తెలియ ఏదో తల్లిపాలు తాగి తల్లు తమ్మిరు తల్లు రొమ్ము గుడ్డేలాగా చేస్తాం, ఎంతవరకు సమంజసం? వాళ్ళ అంతరాత్మ క్వశ్చన్ చేసుకోమని కోరుతున్నాం. వెళ్ళినా ఏం లేదు, మళ్ళీ మాదే గవర్నమెంట్ వస్తుంది, వెళ్ళిన వాళ్ళందరూ కూడా మళ్ళీ మా దగ్గరికి వస్తారు. ఇది జరిగే నగ్న సత్యం. కనుక మీరు మీరు మోసం చేసుకొని మీ అంతరాత్మను మీరు మోసం చేసుకొని డబ్బులు గుర్తుపెట్టి డబ్బులు కమ్ముడు పోయారు. కనుక మళ్ళీ తిరిగి మాలోకి వస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ బీసీలకి ఇచ్చిన చైర్పర్సన్ని దింపేసి ఓసీ వర్గానికి రావాలని స్వర్ణలత గారు, ఎనిమిదో వార్డు స్వర్ణలత గారు ఆశయాల కోసం ఆశించి వాళ్ళంతా కూడా ఓసీ వర్గాల వాళ్ళు ముందుగా ఎవరైతే ఆర్థికంగా ఉన్నారో కొంచెం కిందపడి ఉన్న వాళ్ళని వాళ్ళేదో ఆశించి ఆశ చూపించి తీసుకెళ్ళడమే కానీ రేపు అంతా కూడా గవర్నమెంట్ వచ్చేది వైసీపీయే, ఇక్కడ వచ్చేది మొండితోక జగన్మోహన్ రావు గారే. ఈ పోయిన వాళ్ళ వల్ల అంతా కూడా మళ్ళీ తిరిగి రావాల్సిందే ఈ ఇక్కడికే, ఈ కూటానికే. ఈ కుటుంబం నుంచి వదిలిపెట్టిపోయిన వాళ్ళు ఎవరు కూడా బయట ఉండలేరు, ఇంత స్వేచ్ఛగా కూడా వాళ్ళు చేయలేరు. ఎక్కడ టీడీపీ పార్టీలో వాళ్ళంతా కూడా వాళ్ళ వెనకమాల నడవాలని ప్రయత్నం చేస్తారు కానీ ముందుంచాలన్న ఆలోచన ఎవరికి ఉండదు.
సోమయ్య గారు ఉన్నారనే కానీ సోమయ్య గారి దగ్గరికి వెళ్ళాలి అని అంటే బాగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు చాలామందిని దాటేసుకొని ఓసీ వాళ్ళని కలిసి వాళ్ళ ఆశయాలతో వాళ్ళు చెప్తేనే మేము ఆమె దగ్గరికి వెళ్ళి మా సమస్య ఇది అని చెప్పుకోవాలి. ఇవాళ అరుణ్ గారు కానీ డాక్టర్ గారు కానీ వాటర్ వచ్చి వాళ్ళ పని వాళ్ళు పలానా నా సమస్య అంటే వాళ్ళు తీరుస్తారు, ఇబ్బంది లేదు వాళ్ళ వల్ల. ఇలాంటి నాయకులను వదులుకుంటే నందిగాం చాలా కోల్పోద్ది.